అలా ఏం లేదండి. ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ లేకుండా ఇలాంటి ఆరోపణలు బయటికి వస్తున్నాయి తప్పితే కూటమి ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది లేదు. బాగా పరిపాలన కూడా అన్ని చోట్ల బాగా జరుగుతూ ఉంది. ఈరోజు కూడా ఇక్కడ మనం చూస్తుంటే మన రాష్ట్ర పదవి స్వీకరణం చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు కూడా అంటున్నారు, కూటమి ప్రభుత్వంలో మనం కూడా కలిసి రాబోయే కాలంలో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కువ శాతంలో మనం తెచ్చుకోనేకి ఇప్పటి నుంచే అన్ని రకాలుగా మనం ప్రయత్నాలు చేస్తాము, ప్రజల్లో వెళ్తాము. మనం భారత జనతా పార్టీ ఏదైతే పథకాలు అందిస్తూ ఉందో అదన్నీ కూడా విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల్లోకి వెళ్ళి రాబోయే కాలంలో మనం కూడా మన ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తాం. ఇదన్నీ ఉత్త సొల్లు కబుర్లే అండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో కూడా లేదు. వాళ్ళు ఏదో ఒక ఆరోపణ చేసి ఆ హైలైట్ అవ్వాలా అనే ఒక ఉద్దేశంతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు తప్పితే వాళ్ళకి మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్ల పాలనలో మహిళలకి ఏం భద్రత ఉందండి? అసలు ఎన్ని అగత్యాలు, ఎన్ని ఘోరాలు జరిగినాయి మహిళల పైన. అసలు వాళ్ళకి మాట్లాడడానికి అర్హత లేదు. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడి హైలైట్ కావాలని ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మహిళలకి భద్రత ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు కూడా మహిళలకి ఎక్కువ శాతం ప్రాధాన్యతనిస్తూ వాళ్ళకి భద్రత కల్పిస్తూ వాళ్ళకి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా మనం ప్రజల దగ్గర వెళ్ళి విస్తృతంగా ప్రచారం చేసి మనం భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జెండా ఎగరేస్తాం. అలా ఏం లేదు. కూటమి ప్రభుత్వంలో మనం అందరూ కూడా ఒక అండర్స్టాండింగ్ పైన ఏదైనా కానీ వాళ్ళ సహకారం మాకుంటుంది, మా సహకారం కూడా వాళ్ళకి అందిస్తూ మనం అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక మంచి పరిపాలన రాష్ట్రంగా మనం తీసుకొస్తామని ఈ సందర్భంగా ఆయన కూడా చాలా బాగా చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా పరిపాలన చేస్తున్నారు. వాళ్ళు కూడా మన భారతీయ జనతా పార్టీకి చాలా సహకారాన్ని అందిస్తూ మోడీ గారు ఏదైతే చెప్తున్నారో అది కూడా అనుసరిస్తూ ఆయన కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళ నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు.